బీరువా లాకర్లో మనం డబ్బులు ఎక్కడ పెట్టాలి, ఆ డబ్బులు పెట్టే ప్లేస్ లో ఎలాంటి పూజా ప్రాసెస్ చేసుకోవాలి, ఎలాంటి remedy చేయాలి, ఇవన్నీ కూడా క్లియర్ గా ఈ రోజు దగ్గర నుంచి చేసి చూపించబోతున్నాను.
వైట్ కలర్, క్రీమ్ కలర్ పట్టు వస్త్రం ఇది. మీకు ఏ కలర్ అవైలబుల్ ఉంటే ఆ కలర్ తీసుకోండి. సో వాటిలో మనం డబ్బులు ఎలా భద్రపరచుకోవాలి, నగలు ఎలా భద్రపరచుకోవాలి, అలాగే మనం ఇక్కడ ఒక ముగ్గు కూడా లాకర్లో వేసుకోవాలి ఒక వైట్ పేపర్ పైన అని చెప్పాం కదా. సో దీన్ని కూడా ఈరోజు మీకు క్లియర్ గా మామూలుగా ఎవరికైనా కూడా లాకర్లో మీరు డబ్బులు దాచుకునే బీరువాలో కంప్లీట్ గైడెన్స్ ఏం చేసుకోవాలి, కంప్లీట్ పూజా విధానాన్ని ఈ రోజు మనం వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో ఇది లాకరు. ఇక్కడ మనం డబ్బులు పెడతాము అనుకోండి. సో సో మనం లాకర్ పైన అనేది ఉన్నప్పుడు కింద భాగంలో మనము దీపాలు వెలిగించుకొని పూజ చేసుకోవాలని చెప్పుకున్నాం కదా. సో మీరు ఇలాంటి కబోర్డ్ వర్క్ అయితే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. లేదు మీకు ఐరన్ బీరువాలు ఉందనుకోండి, సో దానికి కూడా మీరు అడుగు భాగంలో పూజ చేసే టైంలో పీటని ముందుకు లాక్కొని దానిపైన పూజా ప్రాసెస్ చేసి తర్వాత మీరు ఆ పీటని లోపలికి తోసేయచ్చు. మనకి అక్కడ వేసే సింబల్ అనేది ఎప్పుడూ కూడా అక్కడే ఉండాలి, మనకి మెయిన్ రీజన్ అది. సో మనకి బియ్యపు పిండితో చేసుకున్న మిశ్రమం, బియ్యాన్ని ఒక వన్ అవర్ నానబెట్టుకుని మిక్సీలో కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా ఒక మిశ్రమం దోశ పిండి లాగా రెడీ అవుతుంది కదా. దాంట్లోకి మనము పసుపు గంధం వేసుకుంటే మనకి ఈ కలర్ లో మనకి మిక్స్ మిశ్రమం అనేది రెడీ అవుతుంది. దీంట్లో ఇప్పుడు మనము ఇలాంటి ఒక వైట్ పేపర్ పైన, ఈ పేపర్ ని మనము లాకర్ లో ఉంచే పేపర్ ఇది. సో ఈ పేపర్ పైన కుబేర ముగ్గు అనేది వేసుకుంటున్నాం. సో the iron బీరువా అయ్యింది అంటే ఖచ్చితంగా మీరు అందులో ఒక చెక్క, సో ఇదైతే మాకి వుడ్ వర్క్ కాబట్టి, ఇదంతా వుడ్ కాబట్టి సో మనకి దీంట్లో పేపర్ అయినా చాలు. మీరు బీరువా ఐరన్ బీరువా అయితే దాంట్లో ఖచ్చితంగా మీరు డబ్బుల్ని ఒక ఇలాంటి చెక్క బాక్స్ లో కానీ, లేదంటే మనం ఈ రోజు చూపిస్తాను ఒక పట్టు క్లాత్ లో గాని పెట్టాలి. అంతేగాని ఐరన్ పైన డైరెక్ట్ గా డబ్బులు అనేది పెట్టకూడదు. ఇది ఎన్ని రోజుల వరకు ఆ బీరువాలో ఉండొచ్చు అంటే సో అది నీట్ గా ఉండే అన్ని రోజులు కూడా అక్కడే ఉంచొచ్చు. మీరు అప్పుడప్పుడు సో మనకి అది డర్టీగా అయిపోయింది అనిపించినప్పుడు ఎప్పుడు కూడా లాకర్లో డర్టీగా కాకూడదు, బ్యాడ్ స్మెల్ అనేది రాకూడదు. సో అలా వచ్చింది అంటే అక్కడ అమ్మవారు ఒక్క క్షణం కూడా ఉండరు అని అర్థం. కాబట్టి మీరు వారం వారం కూడా చెక్ చేస్తూ ఉండండి, ప్రతి ఫ్రైడే కూడా మీ లాకర్ బాగుందా లేదా, అదేమైనా డర్టీగా ఉందా. సో ఇది జనరల్ గా అందరికీ తెలిసిన ముగ్గే. మనకి లైనింగ్ బాక్సులకంతా పసుపు వేసుకోవాలి, ఈ లోపల ఉన్న బాక్సులకి కుంకుమ వేసుకోవాలి. బొట్లు లాగా కూడా పెట్టుకుంటే సరిపోతుంది. వేసుకున్నాం కదా.
కొద్దిగా అక్షతలు, పచ్చకర్పూరం. ఖచ్చితంగా మీకు ఏది దొరికినా దొరకకపోయినా లక్ష్మీనారాయణులు ఉండాలంటే పచ్చ కర్పూరం అనేది తప్పనిసరిగా ఉండాలి. సో మీకు సుగంధ ద్రవ్యాలకు సంబంధించింది ఏది లేదు మా దగ్గర అంటే మీరు ఈ ఒక్కటి తెచ్చుకున్నా కూడా చాలు. పచ్చ కర్పూరాన్ని ఈ ముగ్గు పైన వేసుకోవాలి. జవ్వాది పౌడర్ అత్యద్భుతమైన స్మెల్ వస్తుంది. జవ్వాది పౌడర్ కూడా తెప్పించి ఉంచుకోండి. ఇలాంటి ఒక చిన్న బాటిల్ అయినా కూడా కొద్దిగా వేసినా చాలు. మనం దీనిపైన ఉంచే మనము డబ్బులు బయటికి తీస్తే ఆ డబ్బులంతా కూడా ఈ సువాసన అనేది భరితంగా రావాలి. అప్పుడే మనకి లక్ష్మి అనేది కొలువై ఉంటుంది. ఇప్పుడు మనకి ఇదంతా కంప్లీట్ గా రెడీ అయింది కదా. అలాగే అత్తరు, మీ దగ్గర సుగంధ పరిమళాలు ఉన్నవి మల్లె, సంపంగి లాంటివి కూడా ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా మీరు ఇందులో ఇలా రాసుకుంటే కూడా చాలు. ఆ స్మెల్ అనేది ఇక్కడ రావాలి. మనం లోపలికి డబ్బులు ఇలా పెట్టేటప్పుడు మనం ఉత్తరం నుంచి వచ్చి ఇక్కడ పెట్టాలంటే ఉత్తరంలో కుబేరుడు ఉంటాడు కదా, సాక్షాత్తు కుబేరుడు వచ్చి దీంట్లో డబ్బులు పెట్టినట్లు లెక్క వస్తుంది. ఇదైతే మనకి నైరుతి మూల అండి. నైరుతిలో మనము దక్షిణం వైపు బ్యాక్ సైడ్ వస్తుంది, మనకి ఉత్తరం వైపు ఫ్రంట్ వస్తుంది బీరువాకి. అలాంటి ప్లేస్ ఇది. అలాగే మనము కొద్దిగా రో రోజ్ వాటర్ అనేది కూడా అలా స్ప్రింకల్ చేస్తే చాలు, మనకు జస్ట్ ఆ స్మెల్. మనం ఇదంతా తుడుచుకునేటప్పుడు కూడా రోజ్ వాటర్ వాటర్లో మిక్స్ చేసి దాంట్లో తుడుచుకున్నామంటే క్లీన్ చేసినప్పుడంతా మనకి ఈ తుడిచిన ప్లేస్ కూడా సువాసనతో ఉంటుంది. ఇదైతే మనం పైన డబ్బులు పెట్టే లాకర్ కింద ప్రదేశం. సో మీరు ఈ ప్రదేశం మీకు ఐరన్ బీరువా అయితే మీరు బీరువా కింద చేసుకోండి. సో అక్కడ మనం చీపురుతో అంత ఊడుస్తూ ఉంటాం కదా, ఎలా అని డౌట్ వస్తుంది కదా, అక్కడ మీరు ఒక చెక్క పీట, ఒక ఇప్పుడు ఈ ట్రే ఉంది కదా, ఈ ట్రే సైజ్ ఉన్న చెక్క పీట కూడా తీసుకొని ఆ పీట మీద మీరు వారం వారం ఫ్రైడే రోజు పూజా ప్రాసెస్ అనేది చేసి బీరువా ముందు భాగంలో మనకి నేలపైనే కూడా మీరు పీట పెట్టి పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసి తర్వాత మీరు నార్మల్ గా ఆ పీటను లోపలికి, సో ఆ పీట పైన వేసిన సింబల్ శ్రీం వేస్తాం కదా, సో అది అక్కడే ఉండాలి ఎప్పుడూ కూడా. డబ్బులు దాచుకునే లాకర్ ఉండే బీరువాలో గాని కబోర్డ్ లో గాని నార్మల్ గా మనం డైలీ యూజ్ చేసేలాంటి వస్త్రాలు కూడా ఉంచకండి. ఓకేనా, అర్థమైందని అనుకుంటుంటే డబ్బు దాచుకునే బీరువాలో ఇన్నర్ వేర్స్ ఏది కూడా మనము అందులో ఉంచకూడదు. అపవిత్రంగా ఉన్న టైంలో కానీ మనము తాకరాదు. ఇక్కడ రాగి ప్రమిదలు పెట్టాను. సో మీరు మట్టివైనా పెట్టొచ్చు, రాగివైనా పెట్టొచ్చు. లక్ష్మీ కటాక్షం కలగాలనుకునే వాళ్ళు స్పెషల్ గా అందరూ కూడా ఒకవైపు కుడివైపున నేతి దీపము, ఎడం వైపున మంచి నువ్వుల నూనె దీపం కూడా వెలిగించుకోవచ్చు. మనం కొద్దిగా అక్షతలు, పుష్పాలు వేసుకుని దానిపైన వన్ రూపీ కాయిన్ అనేది ఉంచుకోవాలి. ఇలా మీరు ప్రతి ఫ్రైడే కూడా ఒక్కో కాయిన్, మీరు ఎప్పుడెప్పుడు పూజ చేస్తారో అప్పుడంతా కూడా ఇక్కడ ఒక కాయిన్ వేసి, ఆ శ్రీం అంటేనే లక్ష్మీదేవి కాబట్టి ఈ పూజా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత సో ఆ కాయిన్ తీసి మీరు లాకర్లో ఉంచాలి. సో అలా కాయిన్స్ కే ఒక బౌల్ అనేది పెట్టుకోండి. మనము లిక్విడ్ క్యాష్ నోట్ల రూపంలో ఉన్నది ఎన్ని కోట్లు పెట్టినా కూడా మనకి క్యాష్ పరంగా చిల్లర డబ్బులు అనేది ఎప్పుడు కూడా మనం బీరువాలో ఉండేలాగా చూసుకోవాలి. అలాగే మనము ఇది చెప్పాం కదా, బీరువా కింద సాల్ట్ remedy కూడా చేసుకోండి అని. సో ఇది ఒక గాజు బౌల్లో ఫ్రెష్ గా ఉన్న సాల్ట్, పసుపు, కుంకుమ అంతే, ఇంకేం వేయలేదు. అవి వేసి మీరు ఏమైనా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటే సో అది పోవడానికి మనం ఇది పెడుతున్నాం అన్నమాట. దీన్ని ఎప్పుడు తీసేయాలంటే మీరు ఇప్పుడు ఫ్రైడే పెట్టారనుకోండి, ఫ్రైడే తర్వాత నెక్స్ట్ వచ్చే వెడ్నెస్డే రోజు, బుధవారం రోజు దీన్ని తీసి పారబోయాలి. ఎక్కడ పారబోయాలి? ఇంట్లో చేసే రెమెడీస్కి ఏదైనా కూడా సాల్ట్ నంతా కూడా మనము ఒక పాత్రలో నీళ్లలో వేసి కరిగించి సింక్ లో పోసేయాలి. సో నైరుతిలో ఉంచండి. సో అది అక్కడే ఉండాలి. సో ఈ రోజే ఈ రోజే ఫ్రైడే అనుకోండి, ఈ రోజు నేను అక్కడ పెట్టాను, దాన్ని వెడ్నెస్డే వరకు అది అక్కడే ఉండాలి. మళ్ళీ తర్వాత వెడ్నెస్డే తీసేసి తర్వాత ఫ్రైడే వస్తుంది కదా, ఆ రోజు ఇలాంటి పూజా ప్రాసెస్ చేస్తాం కదా, అప్పుడు మళ్ళీ మీరు ఆ సాల్ట్ ని అక్కడ ఉంచాలి. కుంకుమార్చన చేసిన కుంకుమ, అందులోకి రెండు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, అవి మూడు కూడా వేసుకోండి. సో దీంట్లో పచ్చకర్పూరం వేసాను, జవ్వాది పౌడర్ వేసాను.
మనము ఇక్కడ లోపలైతే కుబేర ముగ్గు వేసాం కదా, దానిపైన వచ్చేలాగా చూసుకోవాలి. డబ్బులు అనేది ఇలాంటి క్లాత్ లో ఉంచుకొని, సో నేను జస్ట్ మీకు చేంజ్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఇక్కడ నోట్స్, హోటల్ డబ్బైనా కూడా మీరు ఇక్కడ ఉంచొచ్చు. సో మన దగ్గర ఏది ఉంటే ఆ జ్యువెలరీ అనేది అక్కడ ఉంచి ఈ జవ్వాది పౌడర్ అనేది కొద్దిగా అలా రాసినట్లయితే సో డబ్బులు దానికి కానీ ఆ స్మెల్ అనేది మనకి అలాగే ఉంటుంది. ఇక్కడ మనకి కుబేర ముగ్గు చూశారు కదా. సో మీరు ఇలా నాలుగు వైపులా ఉంటుంది కదా, మనము డబ్బులకి గోల్డ్కి అన్నింటికీ కూడా దూరం దూరం వచ్చేలాగా చూసుకోవాలి. ఇదైతే gold, దీన్ని మనము ఇటువైపు ఉంచుదాం, కొంచెం దూరంగా ఉంచామా. ఇప్పుడు ఇది డబ్బులు, సో క్యాష్, దీన్ని మీరు కుబేర ముగ్గు పైన పెట్టండి. అమ్మవారి కుంకుమ, అలాగే లక్ష్మీ గవ్వలు అన్ని వేసి ఉంచాం కదా, ప్రతి వస్తువుకి దూరం దూరంగా ఉంచాలి. మీరు ఈ లవంగాల్ని పూజ చేసి పూజా ప్రాసెస్ అయిన తర్వాత ఎనీ ఫ్రైడే ఈ లాకర్లో లవంగాల్ని రెడ్ కలర్ క్లాత్ లో కట్టి, సో మీరు ఇప్పుడు ఈ ఇక్కడ క్యాష్ ఉంది, ఇటువైపు అమ్మవారి కుంకుమ లక్ష్మీ గవ్వలు ఉంచాము, ఇంకొక సైడ్ ఖాళీగా ఉంటుంది కదా, ఆ సైడ్గా ఉన్నది మనము లవంగాలు రెడ్ కలర్ క్లాత్ లో కట్టి ఇక్కడ ఉంచుకోండి. ఎప్పుడు ఇక్కడే కొలువై కూర్చోమ్మా అని అమ్మవారిని ఇక్కడ ఆహ్వానించాలి. ధూపం అనేది కూడా జస్ట్ ఇలా ఆ పొగ పొగ లోపలికి తగిలేలాగా చూపించాలి. మొత్తం అంతా కూడా మనం ఇంట్లో శుక్రవారం మంగళవారం వేస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో అంతా కూడా మనము ఇలా ధూపం చూపిస్తూ ఉండాలి. కర్పూర హారతిని చూపించాలి. సో మన ఫాలోవర్స్ అందరికీ కూడా మా అందరూ కూడా ఇంప్రూవ్ కావాలనేదే మన మెయిన్ కాన్సెప్ట్ కాబట్టి, సో మేము మా ఇంట్లో ఎలా యూస్ చేస్తామనే సీక్రెట్ అన్నీ కూడా మీ అందరికీ షేర్ చేశాను. ఇది మీ అందరికీ కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. రేపు ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని organic బ్యూటీ products కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.